Welcome to my YouTube channel Ramesh online. చర్చలకు మేము రెడీ, మీరు సిద్ధమేనా? బయటపడిన ఉద్యోగ సంఘాల నిజ స్వరూపం, సంచలన వ్యాఖ్యలు చేసిన ఆంధ్ర పెన్షనర్స్ పార్టీ. ఆ వివరాలేంటో ఒకసారి ఈ వీడియోలో చూసేద్దాం. ఇక విషయానికి వచ్చినట్లయితే, గతంలో ఉద్యోగ సంఘ నేతలుగా పనిచేసిన కొంతమంది ఉద్యోగ సంఘ నేతల నిజ స్వరూపం బయటపడింది అని, తమరు ఉద్యోగులు మరియు పెన్షన్లకు ఏమి న్యాయం చేశారో చెప్పండి అని ప్రస్తుతం ఆంధ్ర పెన్షనర్స్ పార్టీ నాయకులు సుబ్బరాయన్ గారు కొన్ని ఆవేశపూరిత వ్యాఖ్యలు చేయటం జరిగింది. అవేంటో ఇప్పుడు ఒకసారి చూద్దాం. ఇక్కడ స్క్రీన్ మీద అయితే మనం చూస్తూ ఉన్నాం, మాజీ ముఖ్యమంత్రి గారితోటి ఉద్యోగ సంఘ నేతలు. డియర్ చంద్రశేఖర్ రెడ్డి గారు, నమస్తే. మీ సాక్షి ప్రెస్ మీట్ చూసి ఆశ్చర్యపోయాను. అసలు మీకు మనసాక్షి అంటూ లేదని ఆ స్టేట్మెంట్స్ చూసి అర్థమవుతుంది. మీరు ఏపీఎన్జిఓ సంఘం మాజీ అధ్యక్షుడిగా మరియు రిటైర్ అయిన తర్వాత కూడా ఉద్యోగుల పేరు చెప్పుకొని ఏపీ ప్రభుత్వ సలహాదారుడు ఉద్యోగం కొట్టేశారు. జగన్ హయాంలో మీరు ఏ సంక్షేమ కార్యక్రమాలు సాధించారో చెప్పండి. ముందుగా రివర్స్ గేర్ పిఆర్సీ ఇచ్చారు. తరువాత అసలు పిఆర్సీ రిపోర్టు ఇవ్వనుగాక ఇవ్వను అంటే మీరు ఏం చేశారు మహాశయ? క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ పెంచవలసింది పోయి రివర్స్ గేర్లో తగ్గించి వృద్ధులైన మా పెన్షన్ల బతుకులతో ఆటలాడిన మీరు ఏం చేశారు? అదేవిధంగా హౌస్ రెంట్ అలవెన్స్ను తగ్గించి వేస్తే మీరు ఏం చేశారు? అంగన్వాడీ కార్యకర్తలు జీతాలు కనీసం పెంపు, రాజీవ్ విద్యా మిషన్ ఆధ్వర్యంలో పనిచేసిన ఉద్యోగుల కనీస వేతనాల కోసం రోడ్డున పడి రోదన చేస్తే ఏం చేశారు? రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఎప్పుడు వస్తాయో తెలియక మేము ఇబ్బందులు పడినా, ఏపీ జిల్లా పాలసీ డబ్బు, జీపీఎఫ్ డబ్బులు జగన్ ప్రభుత్వం వాడేసుకున్నా మీరు ఏం చేశారు? అదేవిధంగా తమ కోరికల సాధన కోసం రాజ్యాంగబద్ధంగా నిరసన తెలియజేసే వృద్ధులు అని కూడా చూడకుండా అరెస్టులు చేయించి కేసులు పెట్టారు. ఉవ్వెత్తున ఉప్పెనలా లేచిన 2022 చలో విజయవాడ ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షన్ల నిరసనను జగన్ లెక్క చేయకుండా మనకు నష్టం చేస్తే మీరు ఏం చేశారు? పైగా చంద్రబాబు కోట్లాది కోట్ల రూపాయల డిఏ అరియర్లు, పిఆర్సీ అరియర్లు, జీపీఎఫ్, పిఆర్సీ బకాయిలు పెట్టాడా? కనీసం మీరు వాటికి సంబంధించినటువంటి మనస్సాక్షితో మాట్లాడండి మిత్రమా. అధికారంలోకి వచ్చిన వెంటనే ఎన్పిఎస్ రద్దు చేసి పాత పెన్షన్ స్కీమ్ ఇస్తానని చెప్పింది ఎవరు? ఏం చేశారు? ప్రతి నెల పెన్షన్ ఎప్పుడు పడుతుందో అని 20వ తారీఖు వరకు పెన్షన్లు భయభయంగా ఎదురు చూసేవారిమి. ఇప్పుడు చంద్రబాబు గారి హామీ మేరకు 1వ తేదీ 2వ తేదీ కల్లా పెన్షన్లు వస్తున్నాయి. పెండింగ్లో ఉన్న జీపీఎఫ్, ఏపీజీఎల్ఐ బిల్లులు ఇప్పుడు పాస్ అయి డబ్బులు అందుతున్నాయి. మరి మీరు ఎందుకు చేయలేదు? అసలు జగన్ ప్రభుత్వం ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షన్లకు అన్నేసి కోట్లాది కోట్ల రూపాయలు బకాయిలు పెండింగ్లో పెడితే మాట్లాడని మీరు ఇప్పుడు మీరు మనస్సాక్షి అనేది లేకుండా సాక్షి పేపర్లో మీరు చెప్పటం ఉద్యోగులు పెన్షన్లు హర్షిస్తారు అని అనుకోకండి. మీ జగన్ ప్రభుత్వం ఉద్యోగులకు ఏం చేశారో మీరు చెప్పండి. నేను మాకు చేసిన నష్టాలు అన్యాయాలను నేను చెప్తాను. బహిరంగ చర్చకు మీరు సిద్ధమా? విజయవాడలో ప్రెస్ క్లబ్లో ప్రెస్ మీటు పెడదామా? అలాగే హైదరాబాద్లో మన నగర శాఖ ఉద్యోగులను గచ్చిబౌలి ఇళ్ల స్థలాలు పేరిట న్యాయస్థానంలో కేసు ఉన్న కోర్టులు డబ్బులు వసూలు చేయలేదని చెప్పినా కూడా లెక్క చేయకుండా కోట్లాది రూపాయలు వసూలు చేసుకున్న వారి గురించి, వారిపై ఈనాటికి ఈ రోజు కూడా ఎవరి మీద అరెస్టు ఉన్నాయో ఆ అరెస్టు వారెంట్ల గురించి, ఈరోజు కూడా ఎవరు బెయిల్ మీద ఉన్నారో, అదేవిధంగా హైదరాబాద్ ఉద్యోగులు మరియు పెన్షన్లు ఎవరిని శపిస్తున్నారో వీటి గురించి కూడా మాట్లాడుకుందాం. నేను సిద్ధం, మీరు సిద్ధమా? టైం మీరు నిర్ణయిస్తారా లేక నన్ను చెప్పమంటారా? ఇట్లు మీ మిత్రుడు సుబ్బరాయన్, ఆంధ్ర పెన్షనర్స్ పార్టీ అసోసియేషన్. ఈ విధంగా ఆంధ్ర పెన్షనర్స్ పార్టీ అసోసియేషన్ నాయకులైతే మాజీ ఉద్యోగ సంఘ నేతలు పై ఈ విధంగా సంచలన వ్యాఖ్యలైతే చేయటం జరిగింది.